సజీవ వాక్యం దినదినం అనుదినం. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. కీర్తన 3:6 చరణం. దావీదు మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి దావీదు చుట్టూ విరోధులు, శత్రువులైన వారు, తన మీద తిరుగుబాటు చేసిన వారు అనేక మంది తనను ఇబ్బందుల పాలు చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోగలుగుతాం. తన చుట్టూ ఎంతమంది విరోధులు, శత్రువులు ఉన్నప్పటికీ కూడా దేవుడు తన పట్ల ఎలాంటి ప్రేమను, దాతృత్వాన్ని కలిగి తనను భద్రపరుస్తున్నాడో జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భం ఇది. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను ఏ మాత్రము నేను భయపడను అని పలుకుతున్న దావీదు మాటల్లో తన శక్తి సామర్థ్యాల మీద కానీ, యుద్ధ నైపుణ్యం మీద కానీ నమ్మకంతో దావీదు ఈ మాటలు మాట్లాడటం లేదు. కీర్తన 3:5 చరణంలో యెహోవా నాకు ఆధారం కాబట్టి నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అని చెప్పుకొస్తున్నాడు దావీదు. ఈ మాటలను బట్టి దావీదు తన శక్తి సామర్థ్యాల మీద కానీ, యుద్ధ నైపుణ్యం మీద కానీ ఏ మాత్రం ఆధారపడలేదని, కేవలం దేవుని మీద మాత్రమే తాను ఆధారపడి సమస్యలను ఎదుర్కొని పోరాడుతున్నాడు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను అని దావీదు చెప్తున్న ఈ మాటల్లో ఎంతో ధైర్యం కనిపిస్తుంది. నిజానికి దావీదు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి చాలా విభిన్నమైంది. నన్ను బాధ పెట్టేవారు అధికమవుతున్నారని, వారు నా మీద కుట్రలు చేస్తున్నారని దావీదు ముందుగానే చెప్పుకొచ్చాడు. కానీ దావీదు ఎదుర్కొంటున్న శత్రువులు 10,000 మంది శత్రువులతో పోరాడటం కంటే కూడా చాలా కష్టతరమైన పోరాటం దావీదు ముందు ఉంది. ఎందుకంటే దావీదును తరిమేది తాను ఎంతగానో ప్రేమించే తన సొంత కుమారుడైన అబ్షాలోమే. నిజమే, శత్రువులతో పోరాడి హతము చేయగలిగిన నైపుణ్యం దావీదుకి ఉన్నప్పటికీ తన కుమారుడిని హతమార్చే ధైర్యం దావీదుకు లేదు. శత్రువు అయితే ధీటుగా ఎదుర్కొంటాడు, కానీ పోరాడేది శత్రువుతో కాదు, తన సొంత కుమారుడితోనే. అందుకే కుమారుడు తరుముతుంటే పారిపోతున్నాడు తప్ప ఎదురాడి పోరాడలేకపోతున్నాడు. పూర్తిగా దేవుని యొక్క సహాయం మీద ఆధారపడి ఎదురుచూస్తున్నాడు. నిజమే, కొన్నిసార్లు వెలుపలి వారి వలన కలిగే గాయం కంటే మనవారు మాట్లాడే మాటలే పదునైన కత్తుల వలె లోతైన గాయాలు చేస్తాయి. అలాంటప్పుడు మనం ఎదిరించలేకపోవచ్చు, జవాబు కూడా చెప్పలేకపోవచ్చు.
అలాంటి నిస్సహాయతలో ఉన్నప్పుడు నీవు ప్రార్థిస్తున్న దేవుడు మాత్రమే నిన్ను భద్రపరిచి విడిపించి క్షేమాన్ని కలుగు చేయగలుగుతాడు. ఆయనే ప్రభువైన యేసు. దావీదు తన పోరాటంలో దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడినట్లు మనం కూడా మనల్ని ఖచ్చితంగా విడిపించగలిగే దేవుని మీద నిస్సంకోచంగా ఆధారపడచ్చు. దేవుడే తన శత్రువుల విషయంలో కల్పించుకొని ప్రతిఫలం ఇస్తాడు అని దావీదు సంపూర్ణంగా నమ్మాడు, ధైర్యంగా ఉన్నాడు. ఎందుకంటే దావీదు దేవుని మీద అంతగా ఆధారపడ్డాడు కాబట్టి. మనం కూడా మన నిస్సహాయ పరిస్థితుల్లో, అననుకూల అనుభవాలలో దేవుని మీద ఆధారపడదాం. అట్టి కృపలో దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే, మా నిస్సహాయ స్థితిలో మీ మీద మాత్రమే మేము ఆధారపడగలమని మరొకసారి జ్ఞాపకం చేసినందుకు వందనాలు ప్రభా. దావీదును తన కుమారుడే తరుముతున్నప్పటికీ తిరిగి పోరాడే అనుభవం దావీదు దగ్గర లేక నిస్సహాయతలో ఉన్నప్పుడు నీవే దావీదును భద్రపరిచిన దేవుడవు. అదే రీతిలో ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి నిస్సహాయ స్థితిలో, అననుకూల అనుభవాలలో నీవే వారికి సహాయాన్ని, సమృద్ధిని, క్షేమాన్ని కలుగచేసి నడిపించగలవని నమ్మి నీ పాదాల దగ్గరకు వారి పరిస్థితులను తీసుకొస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి, నీ మీద ఆధారపడిన వారు ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారు అని ఈ మాటలను బట్టి పురుకొల్పబడుతూ మరొకసారి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మీద అంతటి ధైర్యపు అనుభవాన్ని నింపి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.